చాలా బాగుందండి. ఫస్ట్ టైం అంటే డివోషనల్గా ఒక మంచి కాన్సెప్ట్ అది.
కిందకి పెట్టండి మైక్.
సినిమా చాలా బాగుంది, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే డివోషనల్. మనకి పూర్వం చిన్నప్పుడు మనకు తెలుసు, కానీ ఇప్పుడు జనరేషన్ తెలియదు సినిమా ఇది. ఇప్పుడు జనరేషన్కి కాళహస్తి గురించి బాగా విశిష్ట గురించి బాగా చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా ఇది. సెకండ్ హాఫ్ మటుకి సెకండ్ హాఫే చాలా ప్రభాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సరైన టైంలో సరైన ఎంట్రీ బాగుంది ప్రభాస్ది. దానికోసం ప్లస్ ఫస్ట్ హాఫ్ కంటే second half Prabhas entry, but దాంట్లో ఉన్న నేరేషన్ కావచ్చు, చెప్పే విధానం కావచ్చు, బాగా చెప్పారు, బాగుంది, చాలా బాగుందండి. ఫస్ట్ టైం అంటే డివోషనల్గా ఒక మంచి కాన్సెప్ట్ అది.
కిందకి పెట్టండి మైక్.
సినిమా చాలా బాగుంది, ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే డివోషనల్. మనకి పూర్వం చిన్నప్పుడు మనకు తెలుసు, కానీ ఇప్పుడు జనరేషన్ తెలియదు సినిమా ఇది. ఇప్పుడు జనరేషన్కి కాళహస్తి గురించి బాగా విశిష్ట గురించి బాగా చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా ఇది. సెకండ్ హాఫ్ మటుకి సెకండ్ హాఫే చాలా ప్రభాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సరైన టైంలో సరైన ఎంట్రీ బాగుంది ప్రభాస్ది. దానికోసం ప్లస్ ఫస్ట్ హాఫ్ కంటే second half Prabhas entry, but దాంట్లో ఉన్న నేరేషన్ కావచ్చు, చెప్పే విధానం కావచ్చు, బాగా చెప్పారు, బాగుంది.